రోజు ఈ నులి పురుగుల దినోత్సవం, నేషనల్ డివార్మింగ్ డే సందర్భంగా ఈ జడ్పిహెచ్ఎస్ స్కూల్లో ఆర్గనైజ్ చేసిన డిఎంహెచ్ఓ గారికి, వాళ్ళ టీంకి, డిఈఓ గారికి, వాళ్ళ టీంకి, ఇక్కడ వచ్చిన ఇతర అధికారులకు, ఆ, అందరికీ, స్టూడెంట్స్ అందరికీ కూడా నా నమస్కారం. సో అయితే మనకి మనం రెగ్యులర్గా డైలీ చేసే యాక్టివిటీస్ చూసుకుంటే మన గోళ్ళు ఉంటాయి. ఈ గోళ్ళలో మనం సరిగా అప్పుడప్పుడు తీయకుండా ఆ, తినేస్తూ ఉంటాం ఫుడ్. అట్లానే ఆ, తినే ముందు, తినే తర్వాత మనము ఆ, చేతులు కడుక్కోకపోయినా, లేకపోతే మన ఫుడ్ ఏదైతే తినేటప్పుడు దాన్ని కవర్ చేయకపోయినా, లేకపోతే ఏదైనా వాటర్ కూడా క్లీన్ వాటర్ తాగకపోయినా, మన సరౌండింగ్స్ క్లీన్గా లేకపోయినా కూడా ఎక్కడో ఒక దగ్గర కొంత కొంత ప్లేసెస్లో ఈ నులి పురుగులు అనేటివి పోవడానికి స్కోప్ ఉంటుంది. దీంతో ఏంటిదంటే మనకి ఆ, తిన్న మనం తినే ఫుడ్లో మనకు రావాల్సిన ఆహార పోషకాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా అవి తీసుకుంటాయి. సో ఆ- అవి తీసుకోవడం వల్ల మనకి ఏమవుతుంది, మనకి కొంచెము అనేమియా రావడము, లేకపోతే మనం కొంచెం బలహీన పడిపోవడము, ఆ, లేకపోతే ఆ, మన కాన్సన్ట్రేషన్ హండ్రెడ్ పర్సెంట్ లేకుండా ఉండడం. ఎందుకంటే మనం తినే ఫుడ్లో కానీ మనం తీసు తీసుకునే పోషకాహారంలో కానీ కొంత పర్సెంట్ అది తీసుకుంటుంది, ఫైవ్ పర్సెంట్ అనుకో, టెన్ పర్సెంట్, ఎంతైతే అంత అవైలబుల్ని బట్టి. సో అట్లా అది కొంచెం తీసుకోవడం వల్ల మనకి అది తగ్గిపోతుంది. అది తగ్గిపోవడం వల్ల అనేది మనకి ఇది అవుతుంది. సో దీనికి బెస్ట్ సొల్యూషన్ ఏంటిదంటే ప్రివెన్షన్. అంటే మనము రోజు మీరు పిల్లలందరూ కూడా తినడానికి ముందు, తినడానికి తర్వాత ఎప్పటికప్పుడు చేతులు కడుక్కోవాలి. మీ ఫుడ్, తినే ఫుడ్ కూడా ఇంటి దగ్గర కానీ ఇక్కడ కానీ ఆ ప్లేట్స్ కానీ లేకపోతే అవన్నీ కూడా ఎప్పుడు మూసి ఉండాలి అండ్ క్లీన్గా ఉంచాలి. మన చుట్టుపక్కల కూడా మొత్తం క్లీన్గా ఉండేటట్టు చేసుకోవాలి. మనం తాగే వాటర్ కూడా మంచి వాటర్, క్లీన్ వాటర్ ఉండేటట్టు చూసుకోవాలి. సో మనకి మన దీంట్లోనే కాదు, ఇన్ జనరల్గా మన లైఫ్ స్టైల్లో కూడా అది పెట్టుకోవాలి. మన చుట్టుపక్కల సరౌండింగ్స్ అంతా క్లియర్గా ఉంచుకోవాలి. మనం ఎప్పుడు క్లీన్గా ఉంచుకోవాలి. మన చేతులు ఎప్పుడు కడుక్కుంటూ ఉండాలి. సో మనము టాయిలెట్ కానీ అట్లా పోయి వచ్చినప్పుడు ముందు తర్వాత హ్యాండ్ వాష్ చేసుకోవాలి. సో ఇవన్నీ చేసుకుంటే మనకి ఎటువంటి ఇబ్బందులు రావు. సో అక్కడక్కడ చిన్న చిన్న ఇష్యూస్ వచ్చినా కూడా ఈ ఆల్బెండజోల్ టాబ్లెట్ ఏదైతే ఉందో అది ఇస్తే మనకి దా- ఆ మనం చేసిన వాటి నుంచి కూడా ఇష్యూ రాకుండా ఉంటుంది. సో కాబట్టి ఇది ఒకటి నుంచి పంతొమ్మిది సంవత్సరాల పిల్లలందరూ కూడా తీసుకోవచ్చు. దానికి ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అందరు మనకు ఎంతమంది పిల్లలు ఉన్నారో అంతమంది పిల్లలు తీసుకోవచ్చు. తీసుకోవచ్చా లేదా అని మీరు థింక్ చేయాల్సిన అవసరం లేదు. సో అందరు తీసుకోవచ్చు. మన జిల్లా మొత్తంలో కూడా ఇది పెడతాము. సో ఎక్కడో ఒక పర్సెంటా, జీరో పర్సెంటా, జీరో పాయింట్ వన్ పర్సెంట్ అట్లాంటి ఏమైనా ఆ కడుపు నొప్పి, తలనొప్పి ఉంటే మేము మీకు అవైలబుల్ ఉంటాం. సో కాబట్టి ఎవరు ఆ, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. సో దీన్ని మనం మంచిగానే తీసుకోవచ్చు. మేము అందరం అవైలబుల్ ఉంటాము. సో ఈ సందర్భంగా డిఎంహెచ్ఓ గారికి కూడా ఎక్కడ ఏ స్టూడెంట్ కూడా మిస్ కాకుండా, డిఈఓ గారు కూడా ఎవరు కూడా మిస్ కాకుండా, సో వాళ్ళందరికీ కూడా ఈ టాబ్లెట్ ఏదైతే ఉందో వాళ్ళకి అందుబాటులో ఉండేటట్టు, వాళ్ళు తీసుకునేటట్టు. అండ్ నెక్స్ట్ ఈ రోజు ఆబ్సెంట్ కానీ లేకపోతే రాకపోవడం కానీ ఇంకెవరైనా మిస్ అయినా కూడా వాళ్ళందరినీ మీ మాపప్ ఏదైతే ట్వంటీ సెవెంత్ చేస్తున్నారో ఆ మాపప్లో కూడా వాళ్ళందరినీ కవర్ చేయాలని ఆ, కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.
ఈ ట్యాబ్లెట్ వేసుకోవడం వల్ల కొద్దిగా పాయింట్ జీరో వన్ పర్సెంట్ ఎక్కడన్నా ఇబ్బంది అయితే అవుతుంది, హైరాణ పడొద్దు. మేమందరం అందుబాటులో ఉంటాం. ప్రతి పిహెచ్సిలో సార్, ప్రతి జిల్లాలో ఉన్న ఇరవై ఎనిమిది పిహెచ్సిలో ప్రతి పిహెచ్సిలో డాక్టర్లను ట్వంటీ ఫోర్ అవర్స్ అవైలబుల్ పెట్టాం సార్. ప్రతి స్కూల్లో కూడా ఇప్పుడు ట్యాబ్లెట్ వేసాక వీళ్ళు వెళ్ళిపోరు sir. Staff up to six o'clock వరకు మీకు ఏం ప్రాబ్లం రాకుండా స్టాఫ్ ఉంటారు. మనకు ఏఈఎఫ్ఐ కిట్స్ కూడా ఉంటాయి సార్. ఏమైనా అలర్జీ రియాక్షన్ వస్తే కనుక టాబ్లెట్స్ రెడీగా అందుబాటులో ఉన్నాయి. అండ్ ప్రతి రెండు మండలాలకు ఒక వెహికల్ అరేంజ్ చేశాం sir, R B S K vehicle. So any emergency ఏ విలేజ్కైనా వాళ్ళు ఆటో రష్ వెళ్తారు సార్. అండ్ సూపరింటెండెంట్ అటు area hospitals and district hospital కూడా మనం ఐదు బెడ్లు వీళ్ళ కోసం స్పేర్ చేసి సపరేట్గా ఒక రూమ్లో పెట్టాం సార్, సపరేట్గా ఉంచడం కోసం అని. నైంటీ నైన్ పర్సెంట్ ఎక్కడ మనకు ఇన్ని సంవత్సరాలుగా మనం చేస్తూ ఉన్నాము, ఎక్కడ రాదు. కానీ కొన్ని చోట్ల ఒకరు ఇదంతా కొంత హిస్టరీకి లాగా, అంటే ఒకరికి అయితే నాకు కూడా కడుపు నొప్పి లేస్తుంది, నాకు కూడా కడుపు నొప్పి లేస్తుంది అని ఇట్లా పిల్లల సైకాలజీ అది జనరల్గా, కాబట్టి అట్లా ఉంటారు. సో నాకు తెలిసి మీరు అంతా చాలా మంచి పిల్లలు, అలాంటి దానికి మీరేం అడిక్ట్ కాదు. ఏమైనా ఇబ్బంది ఉంటే మాత్రం ఖచ్చితంగా మన టీచర్ల దృష్టికి కానీ మా దృష్టికి కానీ తీసుకొస్తే దానికి సంబంధించిన ట్రీట్మెంట్ ఇస్తాం. ఓకే సార్, మన జిల్లాలో దాదాపుగా రెండు వేల రెండు రెండు లక్షల ఏదైనా ఇబ్బంది అయిన పిల్లలు ఉంటే వాళ్ళకు మాప్ అప్లో మళ్ళీ వీళ్ళందరినీ కవర్ చేస్తాం. Thank you sir.
Ninth class
తిన్నావా లేదా?
తిన్నాక లోపల నమిలేసి దాని తర్వాత
మనకు
కొరికేయమ్మా, నవిలేసే మొత్తం నవలాలి, నవిలినాక తాగు.
ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పిన అన్ని పాటియాలి. కొంచెం క్లీన్గా ఉండాలి, తినాలి.
లే నవలాలి, లే నవలమ్మ, నవిలేసి
కొంచెం సప్పగా ఉండాలి కదా, కొంచెం సప్పగా.
మొత్తం నవిలి క్రష్ చేసి మొత్తం నవిలినాక తాగు నీళ్ళు. ఇప్పుడు కాదు.